kashi Gyanvapi మసీదు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. varanasi లో జ్ఞానవాపి మసీదు వివాదంపై supremecourt సోమవారం కీలక తీర్పునిచ్చింది. జ్ఞానవాపి మసీదులోని దక్షిణ నేలమాళిగలో హిందువులు పూజలు చేసుకోవచ్చన్న అలహాబాద్ హైకోర్టు తీర్పుపై స్టే విధించడానికి supremecourt నిరాకరించింది. భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ డివై చంద్రచూడ్తో కూడిన ధర్మాసనం, న్యాయమూర్తులు జేబీ పార్దివాలా, మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం రెండు వర్గాల వారు మతపరమైన ప్రార్థనలు చేసుకునేందుకు వీలుగా జ్ఞానవాపి ప్రాంగణంలో యథాతథ స్థితిని కొనసాగించాలని అత్యున్నత న్యాయస్థానం ఉత్తర్వుల్లో పేర్కొంది. జ్ఞానవాపి మసీదులోని దక్షిణ నేలమాళిగలో చేస్తున్న పూజల వలన ఉత్తర భాగంలోని ముస్లింలు చేసుకునే ప్రార్థనలపై ఎటువంటి ప్రభావం చూపించదని తాము భావిస్తున్నట్లు సీజేఐ చంద్రచూడ్ పేర్కొన్నారు. ఈ పద్ధతే సరైనదని, యథాతథ స్థితిలో ఇంకెలాంటి మార్పు రాకూడదంటూ అధికారులకు దిశానిర్దేశం చేశారు. హిందువులు దక్షిణ ద్వారం నుంచి ప్రవేశించి జ్ఞానవాపి మసీదులోని దక్షిణ నేలమాళిగలో ప్రార్థనలు చేస్తారని, ముస్లింలు ఉత్తరం వైపున ప్రార్థన చేస్తారని కోర్టు తెలిపింది. జ్ఞానవాపి మసీదు వివాదం కేసులో చివరి తీర్పు వచ్చే వరకు ఇవే ఆంక్షలు అమలు చేయాలని అధికారులను supremecourt ఆదేశించింది. మసీద్ సెల్లార్లో పూజలు ఆపాలని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే మసీదు ఆవరణలో హిందువులు పూజలు చేసుకునే అంశంలో మాత్రం ప్రస్తుతానికి యథాతథ స్థితిని కొనసాగించాలని కోర్టు వెల్లడించింది. ఇక మసీదు సెల్లార్లో హిందువులు పూజలు చేసేందుకు అనుమతి నిరాకరించాలన్న మసీదు కమిటీ పిటిషన్ను ఫైనల్గా జులైలో విచారిస్తామని దేశ అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. అయితే జ్ఞానవాపి మసీదులో హిందువులు పూజలు చేసుకోవచ్చని జనవరి 31వ తేదీన అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పును వెల్లడించింది.